నమస్కారం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01 news. మీరు చూస్తున్నటువంటివి ఒక ఉన్నత పాఠశాల. మరి వీటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో మధ్యాహ్న భోజనాన్ని వండి వార్చి విద్యార్థులకు పెట్టేవారి నెల జీతం ఎంతో తెలుసా? 2000 రూపాయలు. మరి 5 ఏళ్ల క్రితం 1000, ప్రస్తుతం 2000. మరి రోజుకు కూలిని విభజిస్తే 66 రూపాయలు. మరి ఈ 66 రూపాయలతో మనిషి ఎలా జీవిస్తాడనేటువంటిది ప్రశ్న. పెరుగుతున్న ధరలు, ఇంటి అద్దెలు, జీవితమే దుర్లభం అవుతుంటే మా గోడు ఎవరు కూడా పట్టించుకోవడం లేదని మరి ఆయా వంట చేసేటువంటి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కాదు.
రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆసుపత్రులకి వెళ్తున్నటువంటి ఆశా వర్కర్లకైతేనేమి, మరి సచివాలయాలకు వెళ్ళి వస్తున్నటువంటి వాలంటీర్లు అయితేనేమి, మరి వారికంటే తక్కువగా కేవలం 2000 రూపాయలు మాకు కేటాయించడం ఎంతవరకు సబబని, ఇన్ని సంవత్సరాలుగా విధులు నిర్వర్తిస్తున్న మా జీవితాలు సర్వనాశనం అవుతున్నా కానీ పట్టించుకోవడం లేదని, ప్రభుత్వమాలు మారుతున్నా ఇప్పటికైనా అతి గతి లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు మా గౌరవ వేతనాలు పెంచాలని, కనీసం 2 నుంచి 5 వేలన్న పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఆడే ఆడే ఉండు, ఆడే ఉండు, పేపర్లు చేస్తా. ఈడ ఈడ దాని కానీ బాబు. ఈయన.